మీరు అర్థం చేసుకున్నట్లుగా చెప్పండి పదమూడవ రోజు విశ్వాస ప్రకటనలు నేను వృద్ధి యొక్క కొత్త ప్రత్యేక కాలంలో నడుస్తున్నానని ప్రకటిస్తున్నాను నేను స్తబ్దుగా ఉండను లేదా పట్టుకోను దేవుడు నా కోసం మంచి ప్రణాళికలు కలిగి ఉన్నాడని తెలుసుకొని నేను మార్చుకోవడానికి సిద్ధంగా ఉన్నాను కొత్త తలుపులు కొత్త సంబంధాలు మరియు కొత్త స్థాయి అనుగ్రహం ఇక్కడ మరియు ఇప్పుడు నామములో ఉన్నాయి ఇది నా ప్రకటన దైవిక ఆరోగ్యం కొరకు ఒప్పుకోలు ప్రకటనలు దేవుని వాక్యమే నా శరీరానికి జీవం మరియు ఆరోగ్యం దాని పరివర్తన శక్తి నా జీవిత పరిస్థితులను మార్చి నా ఆరోగ్యం వృద్ధి చెందేలా చేసింది నేను వాక్యంలో జీవిస్తున్నాను మరియు నేను భయపడటానికి అనారోగ్యంగా ఉండటానికి లేదా ఓడిపోవడానికి నిరాకరిస్తున్నాను నేను ఏ వ్యాధి లేదా బలహీనతతో ఎప్పుడూ బాధపడను ఆమెన్ ప్రభుయేసు నామంలో నేనేమి చెప్తానో అవి అన్ని నేను కలిగి ఉంటాను నేను బలవంతుడను నేను ఆరోగ్యంగా ఉన్నాను నేను ఆశీర్వదించబడ్డాను నేను ధనవంతుడిని నేను శక్తివంతుడిని నేను అభిషేకించబడ్డాను నేను స్వతంత్రుడను నేను దేవునికి ప్రియమైన వ్యక్తిని నేను దేవుని దృష్టిలో మరియు మనుషుల దృష్టిలో దయ పొందుకున్నాను నేనేమి చూడగోరుతున్నాను అది ఏ పలుకుతున్నాను కానీ చూసే దానిని పలుకను నేను దేవుని ఆలయంలో ఉన్నాను నేను దేవుని ఆవరణలో ఉన్న ఖర్చూర మొక్కలు వర్తిల్లుతున్నాను నేను తగిన సమయమందు సమృద్ధిగా ఫలిస్తున్నాను నేను ప్రభువునందు రసం కలిగి పచ్చగా ఉన్నాను నేను నా వృద్ధాప్యమందు కూడా వాడక తేజరిల్లుతాను నా ఆకు వాడదు నేను చేయనదంతయూ సఫలమగుచున్నది యేసు ప్రభువు నామములో నా కోసం మేలు కొరకు అన్ని పనులు జరుగుతున్నాయి నేను క్రీస్తుయేసులో ప్రతి ఆత్మ సంబంధమైన ఆశీర్వాదాలు పొందుకున్నాను నేను ఆత్మ సంబంధిని నా ఆత్మకు ప్రాణం ఉంది నా ఆత్మ మరియు నా ప్రాణము ఒకే శరీరంలో నివసిస్తుంది నా ప్రాణమునకు నా ఆత్మ ఆదేశిస్తుంది నా ప్రాణము వినిన దానిని నా శరీరానికి ఆదేశిస్తుంది నా శరీరము దానికి విధేయత చూపిస్తుంది యేసు ప్రభువు నామములో నేను నా దేహంతో మాట్లాడుతున్నాను దేవుని యొక్క శక్తివంతమైన జీవితము నా జీవితంలో ఎల్లప్పుడూ స్పష్టంగా వ్యక్తపరచబడుతుంది నా శరీరానికి సంబంధించిన ప్రతి వివరము మరియు కనుముపై జీవం పలుకుతున్నాను క్రీస్తు మనస్సు వలె పరిపూర్ణమైన మనస్సు నాకు ఉంది అది దేవుని వాక్యానుసారమైనదిగా ఉంది నా కండరములకు మరియు నరాలకు జీవం ఉంది నా కండరాలు మరియు నరాలకు బలము ఉంది నా హృదయము ప్రాణంతో నింపబడి ఉంది నా ఊపిరితి ఎత్తులు మరియు కణజాలాలకు సాధారణ నిష్పత్తితో గాలి ప్రసరణ మరియు రక్త ప్రసరణ కలుగుతుంది నా మూత్రపిండాలు కాలేయం మరియు జీర్ణరసాలను తయారు చేయు గ్రంథి పరిపూర్ణ ఆరోగ్యకరముగా పనిచేస్తున్నాయి నా రక్తములోని ప్రతి కణములోను జీవం ఉంది నా ఎముకలు కీళ్లు మరియు మృతిలాస్తిలు క్రమముగా బలమైనవిగా మరియు దృఢమైనవిగా ఉన్నాయి నా మొత్తం ఎగువ మరియు దిగువ అవయవాలు అద్భుతంగా పనిచేస్తున్నాయి నా చూపు స్పష్టంగా మరియు పరిపూర్ణంగా ఉంది నా చెవులు స్పష్టముగా వినిపిస్తున్నాయి నా చర్మం మృదువైనదిగా ఆరోగ్యకరమైనదిగా దేవుని అందము కలిగి ఒక చిన్న శిశువు యొక్క చర్మం వలె ఉంది నా తల వెంట్రుకల కుదుళ్ళు బలముగా ఉన్నాయి అవి ఎదగవలసిన దగ్గర బలముగా ఒత్తుగా ఎదుగుతున్నాయి తల వెంట్రుకలకు పెరుగుదలను విడుదల చేస్తున్నాను నా దంతాలు చిగుళ్ళు దవడ ఎముకలు నరాలకు ఆరోగ్యకరమైన రక్త సరఫరా కలుగుతుంది ఆరోగ్యకరమైనవి బలమైనవి మరియు లోపమేమీ లేకుండా పనిచేస్తున్నాయి నా హార్మోన్లు మరియు న్యూరోకెమికల్ ట్రాన్స్మిటర్లు అన్నీ ఒకదానితో ఒకటి పరిపూర్ణ సామరస్యంతో పనిచేస్తున్నాయి వాటి విధులను నా జీర్ణ వ్యవస్థ తీసుకున్న వాటిధులను జీర్ణం చేసి శక్తిని గ్రహిస్తుంది మరియు జీవక్రియ వ్యర్థ ఉత్పత్తులు క్రమం తప్పకుండా విసర్జిస్తుంది నేను అన్ని రకాల వ్యసనాలు మద్యం నీ కోటిని మాదక ద్రవ్యాలు అతిగా తినడము సాంకేతికత మీడియా వాయిదా వేడము పుకారు సోమరితనము అతిగా నిద్రపోవడము బద్ధకము మరియు బలవంతంగా కొనుగోలు చేయడం వంటివి బందిఖానాలో వేసాను మరియు క్రీస్తుకు విధేత చూపడం వంటివి తీసుకున్నాను యేసు ఎలా ఉన్నాడో నేను అలా ఉన్నాను నా పురుష పునరుత్పత్తి వ్యవస్థ తగినంత మొత్తంలో మంచి చలనశీలత వీర్యను ఉత్పత్తి చేస్తుంది నా స్త్రీ పునరుత్పత్తి వ్యవస్థ సకాలంలో గుడ్డు కణాలను ఉత్పత్తి చేస్తుంది అది పిండం పుట్టే వరకు సంరక్షిస్తుంది మరియు పోషిస్తుంది నా శరీరంలోని ప్రతి అవయవం ప్రతి కణజాలం దేవుడు సృష్టించిన పరిపూర్ణతలో పనిచేస్తుంది మరియు యేసు నామంలో నా శరీరంలో ఏదైనా వైఫల్యం మరియు వైకల్యం ఉంటే నేను దానిని నిషేధిస్తున్నాను నా శరీరంలోని ప్రతి కనుములోని విద్యుత్తు మరియు రసాయన పౌన పుణ్యాలు సామరస్యంగా మరియు సమతుల్యంగా ఉండాలని మరియు చెడు కణాలను జీర్ణం చేయమని నేను ఆదేశించాను నా మొత్తం శరీర నిర్మాణ శాస్త్రం మరియు శరీర ధర్మశాస్త్రం క్రీస్తు యేసు పరిపూర్ణం చేయబడింది తండ్రి దేవుడు నన్ను ప్రేమిస్తున్నాడు నాకు తెలుసు నాకు తెలుసు ప్రభువైన యేసుక్రీస్తు కుమారుడు నన్ను ప్రేమిస్తున్నాడు నాకు తెలుసు నాకు తెలుసు పరిశుద్ధాత్మ దేవుడు నన్ను ప్రేమిస్తున్నాడు నాకు తెలుసు నాకు తెలుసు